పథకాల మీద మీ స్పందన ఏంటి మేడం? ప్రజల స్పందన ఏంటి?
సూపర్ హిట్ అండి, సూపర్ హిట్. దేనికి చెప్పాల్సిన అవసరం లేదు. అసలు పెన్షన్ని 3000 రూపాయలు చేస్తానన్నోడు నా 5 సంవత్సరాలు చేశాడు. 250 రూపాయలు చేసే ఏంటి పెంచుకుంటూ వచ్చి 5 సంవత్సరాలు చేసి 3000 పెంచాడు. కానీ బాబు గారు ఎప్పుడైతే అమల్లో సూపర్ 6 పథకంలో ఫస్ట్ పెన్షన్ని 4000 రూపాయలకి ఇంకో 2 నెలలు అదనంగా పెంచి 7000 ఇచ్చారు. అలాంటిది వీళ్ళందరూ ఒక తల్లికి, ఒక కుటుంబానికి పెద్ద కొడుకు ఎలా ఉన్నాడో అదే విధంగా మన పార్టీ ఈ కూటమి ప్రభుత్వానికి కూడా బాబు గారు అంత పెద్ద దిక్కులాగానే ఉన్నారు. ప్రతి కుటుంబం ఆనందంగా ఉంది. ఒక వృద్ధులు ఈరోజు చాలా సంతోషంగా చాలా వ్యక్తపరుస్తున్నారు. 1వ తారీఖు వచ్చిందంటే వాళ్ళ కొడుకులు వచ్చి చూస్తారో లేదో అని తెలియదు, కానీ బాబు గారి పెన్షన్ మాత్రం మాకు ఇంటికి వచ్చి తలుపు కొట్టి ఎలా ఇస్తున్నారు అని చెప్తున్నారు.
మీరు చెప్పండి, గత ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం పథకాలు అమలు తీరు, ప్రజల స్పందన మీరు ఎలా చూస్తున్నారు?
మరి గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే ప్రస్తుత ప్రభుత్వ పనితీరు బేసిక్గా పనిచేస్తుందని చెప్పి తెలియజేయచ్చు. ఎందుకంటే గతంలో జరిగినటువంటి అరాచకాలు కానీ, గతంలో జరిగినటువంటి దళితులపై ఉన్నటువంటి దాడులు కానీ, గిరిజనులపై దాడులు కానీ, మహిళలపై అఘాయిత్యాలు కానీ, వాటన్నిటితో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో కొంతవరకు మెరుగుపడిందని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే చట్టాలు కూడా సక్రమంగానే పనిచేస్తున్నాయి. ఈ కూటమి ప్రభుత్వంలో మరింత ఉత్సాహంతో, మరింత ఆలోచనతో దళిత గిరిజనుల పట్ల చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
నెక్స్ట్ మా జగన్ గారు పులివెందుల స్థాయిలో చేసిన అభివృద్ధి ఏంటి? ఆయన పర్యటించరు, కనీసం పులివెందుల ఎమ్మెల్యేని కూడా ఆయన చెప్పుకోరు. అది ఎంత మటుకు సమంజసం?
ఇప్పుడు ఆయనకు అధికారం లేదు. ప్రతిపక్షం కోసం చాలా వరకు ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆ ప్రతిపక్షం రాకపోగా ఆయన ఏం మాట్లాడుతున్నాడో, ఏ సందేశం ఇస్తున్నాడో కనీసం ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలపైన మాట్లాడకుండా ఆయనకు ప్రతిపక్షం కావాలని చెప్పి మొత్తుకోవడమే ఉంది తప్ప ప్రజా సమస్యలపైన మాట్లాడిన దాఖలాలు అయితే కనపడడం లేదు. మరి ఈ రాష్ట్రంలో మరి గత ప్రభుత్వంలో 154 సీట్లు మరి ప్రజలు ఎలా ఇచ్చారో మాకైతే అర్థం కావడం లేదు. ప్రజా సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు ఈ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం ఎలా ఉండాలా? వారు ప్రజలు ఓడించినప్పటికీ వాళ్ళ పక్షాన పోరాడుతున్నాం అంటున్నారు. మరి ఏ సమస్యలపైన పోరాడారు ఈ ప్రతిపక్షం వాళ్ళని నేను అడుగుతున్నా. ప్రజా సమస్యల మీద పోరాడండి, అంతేగాని సంబంధం లేని అంశాలపైన, ప్రభుత్వాలకి సంబంధం లేనటువంటి టాపిక్ల పైన డిస్కస్ చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు.
పులివెందుల్లో జగన్ గారి పులివెందుల అభివృద్ధిలో కానీ, పులివెందుల స్థానిక సమస్యల మీద కానీ జగన్ గారి ముద్ర మీరు ఏమైనా గమనించారా? అక్కడ ఆ ప్రాంతంలో ఉంటున్నారు మీరు.
వాస్తవం చెప్పాలంటే గత జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసుకుంటే మనం గత చరిత్రలో చూసేటోళ్ళం, ఈ హిట్లర్ ఇలాంటి నియాంత పాలన అని అంటారు కదా, అలాంటి పాలనను మేము కల్లారా చూసాం. ఎందుకంటే ఒక ప్రజానాయకుడు ఎలా ఉండాలా, ప్రజలకు చేరువలో ఉండాలా. మరి ప్రజలు ప్రజలచే ఎన్నుకోబడి, ప్రజలచే గెలవబడి, ప్రజలచే ముఖ్యమంత్రి అయినటువంటి నాటి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు ప్రెస్ మీట్ ఇచ్చారో మరి ప్రజలందరికీ తెలుసు. మరి ఆయన చేసినటువంటి అభివృద్ధి పైన మేము మాట్లాడదలుచుకోలేదు ఇప్పుడు. ఎందుకంటే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉంది. ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజలకు ఎలా మేలు చేయాలి, ఎలా అభివృద్ధి చేస్తే ప్రజలు ముందుకెళ్తారు, గిరిజనుల అభివృద్ధి అయితేనేమి, దళితుల అభివృద్ధి అయితేనేమి, ఈ ప్రజాస్వామ్యం ఎలా ముందుకెళ్లాలనే దానిపైనే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఆలోచన ఉంది. గత ప్రభుత్వాలు చేసినాయి, కక్షపూరిత రాజకీయాలు చేసినాయి. ఇప్పుడు వాటిని పట్టించుకుంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలు వెనుకబడిపోయే పరిస్థితి ఉంది. గత ప్రభుత్వ తీరు వల్లనే దాదాపు 20-30 వేలు వెనుకబడిపోయాం. సో ఆ ప్రభుత్వం చేసినటువంటి తప్పే ఈ ప్రభుత్వం చేస్తే ఇక ప్రజలు వందేళ్ళు వెనక్కి వెళ్ళాల్సినటువంటి దుస్థితి దాపరిస్తుంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం చాలా చక్కటి ఆలోచనతో ప్రజలను అభివృద్ధి వైపు ముందుకు నడిపిస్తుందనే చెప్పి మా భావన.
పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎలా ఉంది? మీకు సంతృప్తికరంగానే ఉంది? ఏం చేస్తున్నారు ఏంటి?
వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు కొత్తగా రాజకీయాల్లోకి రావడం అంటే గత పోరాటాలు చేసినప్పటికీ కేవలమైన ఈ రాజధాని ప్రాంతానికే పరిమితమయ్యారని చెప్పి చాలామంది రాయలసీమ ప్రాంత వాసుల యొక్క ఆవేదన. కాబట్టి రాయలసీమలో కూడా పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు ఉన్నారు, ఆయన చూసి ఓటేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ప్రతి జిల్లాని పర్యవేక్షించి ఆ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు కానీ, ఆయన నమ్ముకున్నటువంటి అభిమానులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ వారి యొక్క అభివృద్ధి పైన కూడా దృష్టి సారించాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఎంతైనా ఉంది.
ఇది పవన్ కళ్యాణ్ గారు, పెద్దిరెడ్డి గారు ఇప్పుడు నడుస్తున్న ఎపిసోడ్లో అరణ్యం మధ్యలో పెద్దిరెడ్డి గారి స్థలం ఉందని చెప్పి కొంతమంది అధికారులు చెప్పడం, దీన్ని మీరు ఏ రకంగా చూస్తారు? ఒక అడవి మధ్యలో ఒక ప్రైవేట్ స్థలం ఉండొచ్చు అంటారా? అసలు ఇష్యూ ఏంటి?
చూడండి బ్రదర్, ఇప్పుడు ఎంతో స్పష్టంగా ఒక అడవిలో అంటే ఒక ఫారెస్ట్ ల్యాండ్లో ఒక విలాసవంతమైన భవనాన్ని కట్టించుకున్నాడు. అది ఆ యొక్క పార్టీ కార్యకర్తలైనా పార్టీ అభిమానులు కూడా గమనించాల్సింది ఒకటి ఉంది. ఒక అడవిలో కొన్ని వేల ఎకరాలు, వందల ఎకరాలు కబ్జా చేసి అతని స్వార్థం కోసం, అతని విలాసవంతమైన జీవితం కోసం ఒక బంగ్లాను కట్టించి ఎంజాయ్ చేస్తున్న తరుణంలో ఆ పార్టీ కార్యకర్తలు దాన్ని విమర్శించడం అంటే దాన్ని డిస్కరేజ్ చేయడం పోయి ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే ఏం చేస్తున్నారు, వీళ్ళ ఆలోచన ఏంటి? ప్రజాస్వామ్యంలో ప్రజల ఆస్తుల్ని, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు, రెవెన్యూ భూముల్ని కబ్జా చేయడం హీరోయిజం అనుకుంటున్నారా? అది ఎప్పటికైనా పొరపాటే. అది ప్రజల ఆస్తి. అదే ఒక రైతు ఒక గుడిసె కట్టుకుంటే ఆ గుడిసెను బుల్డోజర్లతో తోసేసినటువంటి ప్రభుత్వాలు చూసాం మనం. అలాంటిది కొన్ని వందల ఎకరాలు కళ్ళకు అద్దినట్టు కనిపిస్తుంది. మరి ఏం చేస్తున్నారు? అతను చేసింది తప్పైనప్పటికీ ప్రభుత్వాలు విమర్శించే ప్రభుత్వాలే దాన్ని తప్పు పట్టేది పోయి ప్రభుత్వాలపైన విమర్శలు దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు.
అంటే స్థానిక అధికారులు కూడా వీటికి వ్యతిరేకంగా, అంటే పెద్దిరెడ్డి గారికి వ్యతిరేకంగా ఏదైనా ఒక మాట చెప్పడానికి కూడా భయపడుతున్నారు అనే వాతావరణం కనిపిస్తుంది.
చెప్పాను కదా సార్, గత ప్రభుత్వంలో ఒక నియంత పాలన అనేది నడిచింది. ఆ నియంతను చూసి అధికారులు భయపడ్డారు, ప్రజలు భయపడ్డారు, మాలాంటి దళిత గిరిజన సంఘ నాయకులు కూడా భయపడ్డారు. ఆయన యొక్క నియంత పాలనలో ఎన్నో పోరాటాలు చేసినటువంటి మాలాంటి నాయకులే ఇంటికి పరిమితం అయిపోయాం. అలాంటి నియంత పాలన చూసే మా మనసు విరిగి అలాంటి పాలన మరొక్కసారి రాకూడదనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వానికి మేము చేయూతనివ్వడం జరిగింది.
ప్రభుత్వాలు మారినా కూడా అధికారుల్లో మార్పులు ఏం లేదు, వాళ్ళకి అది అనుకూలంగానే ఉంటున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ ప్రభావం ప్రతి రంగంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల్లో కూడా వాళ్ళు పని కావట్లేదని. అసలు ఈ వ్యవస్థ మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు ఏం చేయాలి దీనికి?
ఇంకా ఈ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి మాయ నుంచి బయటికి రాలేదు. అధికార యంత్రాంగం చాలా వరకు ఇంకా జగన్ మాయలోనే పడినారు. వాటి నుంచి బయటకు వస్తే ప్రజలు అనేది కొంచెం ఆ సమస్యల సుడిగుండం నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ప్రతిపక్ష నేత అధికారం నాదే అన్నట్టు ఇప్పటికీ అధికారం అతనే ముఖ్యమంత్రి అనుకునే రీతిలో ప్రభుత్వాన్ని భయపెడుతున్నాడు.
సీఎం
అదే సీఎం గారినే భయపెడుతున్నాడు, విచక్షణారహితంగా మాట్లాడుతున్నారు. ఎంత ఈ ప్రజాస్వామ్యంలో ప్రజా సమస్యలపైన ప్రజా సమస్యలను గాలికి వదిలేసి శత్రుత్వాలను పెంపొందించడం, ఫ్యాక్షన్ పెంపొందించే విధంగా ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి తీరు ఉందని చెప్పి మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం.
జగన్ గారు ఏకంగా కోర్టుకే రానంటున్నారు, శాసనసభకు రానంటున్నారు, అధికారంలో ఉన్నప్పుడేమో ఆఫీస్కి రాలేదు. దీన్ని వీటిలన్నింటినీ ప్రజల నుంచి మీరు ఎలా చూస్తున్నారు?
ఇప్పుడు చట్టం అందరికీ సమానమే. చట్టం దృష్టిలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది ఉండదు. మరి అదే ఒక పేదవాడు కోర్టుకు రమ్మని కోర్టుకు పోకుంటే ఆ కోర్టులు పేదవాడిని గాలికి వదిలేస్తాయా? మరి ఈ కోర్టులు కూడా, న్యాయస్థానాలు కూడా ఆలోచించాలా. గతంలో ఆయన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి ప్రజా దీనికి సంబంధించి కార్యకలాపాల్లో నిమగ్నమై ఉంటారనే ఉద్దేశంతో ఆయన వాయిదాల మీద వాయిదాలు తీసుకొని ఒకరోజు కూడా వెళ్లకుండా జరిగింది. మరి ఇప్పుడు ఆయనకి అధికారం ముఖ్యమంత్రి కాదు కదా, ప్రతిపక్ష నేత కూడా కాదు. మరి ఆయన కోర్టుకు వెళ్ళడానికి ఎందుకు అంత సంకోచిస్తున్నాడు? అంటే చట్టం ఆయన దృష్టిలో ఏ విధంగా, అంటే ఏమనుకుంటున్నాడు ఈ న్యాయస్థానాలని? కాబట్టి న్యాయస్థానాలు కూడా వీటిపైన కొంచెం సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి ప్రజా సంఘాల తరపున మేము కూడా మా యొక్క ఆలోచనను వ్యక్తపరుస్తున్నాం.
Thank you.